NTR జిల్లా కంచికచర్ల మండలంలో విషాదం చోటు చేసుకుంది. క్వారీ పనులకు వెళ్లిన ముగ్గురు యువకులు మృతి చెందారు. పరిటాల గ్రామ సమీపంలోని పవన్ క్వారీలో మట్టి పనులు చేస్తూ ఉండగా ఒక్కసారిగా రాళ్లు మీద పడ్డాయి. దాంతో ముగ్గురు యువకులు అక్కడికక్కడే మరణించారు. మృతులు జీ కొండూరు మండలం మాధవరంకు చెందిన వారిగా గుర్తించిన పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించి వివరాలు ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, జరిగిన విషాదానికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, NTR జిల్లాలో వరుస ప్రమాదాలతోటి మేలుతున్నారు. కార్మికులు ఇందులో ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పుకోవాలి. మొన్న బుధవారం సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదము, అలాగే ఎన్టీపీఎస్ లో జరిగినటువంటి ప్రమాదాన్ని మరవక ముందే ఈ రోజు NTR జిల్లా కంచికచర్లలో మరో విషాదం చోటు చేసుకుంది. పరిటాల పరిధిలోని క్వారీలో బండరాళ్లు పడి ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి. క్వారీ పై నుంచి లూజ్ బోల్డర్స్ పెద్ద మొత్తంలో జారి డ్రిల్లింగ్ వేస్తున్న కింద కార్మికుల పైన పడడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే మృతులంతా కూడా జీ కొండూరు మండలం చెరువు మాధవరం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. మొత్తంగా ఈ విషాదంతో ఆ గ్రామంలో పూర్తిగా విషాద ఛాయలైతే అలుముకున్నాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఈ ప్రమాదం పైన కేసు దర్యాప్తు చేసి అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే NTR జిల్లాలో వరుస ప్రమాదాలతోటి కార్మికులంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన ఈ ప్రమాదం పరిస్థితి మాత్రం డ్రిల్లింగ్ చేస్తున్న కార్మికుల పైన బండరాళ్లు ఒక్కసారిగా పడడంతో వారి ముగ్గురు కూడా ఏదైతే సంఘటన జరిగిన ప్రాంతంలోనే అక్కడికక్కడే మృతి చెందారు. Rajesh.
Right, thank you Kanthi.